సో ఇప్పుడు దాకా నేనైతే హీరో అనుకున్నా, కానీ ఈ గేమ్ నన్ను అయితే జోకర్ అయితే చేసింది. అది ఎలాగా ఏంటన్నది ఫుల్ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. అర్రే ఇప్పుడే చేసాడు జోకర్ వీడు. ఇది అసలు దొరకకుండా పైకి అయితే ఎక్కుదాం, చాలా ఫ్లోర్స్ అయితే ఎక్కాలి. ఈ గేమ్ అయితే ఇదే, చాలామంది ఎక్కలేకపోతున్నారు. దీంట్లో కొన్ని టిప్స్ కూడా చెప్తా. జోకర్ ఎప్పుడు అవుతారన్నది కూడా చూద్దరు కానీ ఆగండి స్లోగా. ఓకే ఓకే, వీడింటికి ఆడట్లేదు, వెళ్ళిపోయాడు. వచ్చాక వెళ్తాడు ఇటు. ఆగండి, అరే పని పాట లేదంటారు మీకు. ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చి కొట్టు. అర్రే చేసారు మళ్ళీ జోకర్ గేము. ఆయన మధ్యలో ఎంత దూరం అన్నారు. షెట్ దేవుడా, ఇలా కూడా వెళ్ళొచ్చు, కానీ మెట్ల మించి వెళ్తానికి కొంచెం ఈజీ. అలాగా ఇక్కడ అబ్బా మళ్ళీ పడ్డా. గేమ్ అయితే నిన్నైతే ఆడాను ఒకసారి, బాగుంది, అందుకే వీడియో తీస్తున్నా. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చా? ఆగండి, భలే అయిపోయాడు ఎవడో కానీ. సో ఓకే, ఇప్పుడు ప్రశాంతంగా అయితే వెళ్దాం. ఓకే, మళ్ళీ పడ్డాడు ఇటు ఎవడో కానీ. ఓకే ఆగుదాం. ఓకే ఇప్పుడైతే వెళ్దాం, దొరకవు నాకు తెలిసి, అది సేఫ్. పైకి అయితే ఎక్కేద్దాం జాయిగా. అడిగైతే అసలు దొరకలేదు. అర్రే ఏంటిది, చెప్పాను కదా ఫ్రెండ్స్ జోకర్ చేద్దని. ఇక్కడ చేసిన జోకర్ మనల్ని అయితే పైకి వెళ్తుండగానే సైడ్కి అయితే వచ్చి అడిపోయాను. ఇది ఎలాగైంది కూడా నాకు తెలియలేదు. ఈ గేమ్ అయితే చాలా బాగుంది, భలే బోల్తా కొట్టచ్చు ఫ్రెండ్స్తో అయితే ఆడుతున్నప్పుడు. దీన్ని స్లాప్ టవర్ అంటారంట గేమ్ పేరు వచ్చేసి. సో ఓకే వెళ్ళిపోదాం ఫాస్ట్గా, ఎవడు లేడు. ఓపీ. అసలు తెలుగు వాళ్ళు అసలు గేమ్ ఆడుతున్నారు లేదు కామెంట్ చేయండి. అసలు ఎవరైనా తెలుగు వాళ్ళు చూస్తే వీడియో, ఒకవేళ ఈ గేమ్ ఆడాలనుకున్నా చూడండి, రోబ్లాక్స్ అన్న గేమ్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే చూసి నేర్చుకోండి. చాలా బాగుంది గేమ్ అయితే రోబ్లాక్స్. ఇప్పుడు ఓకే స్లోగా వెళ్ళాలి, పడ్డామంటే మళ్ళీ లేగడానికి పైకి రావడానికి చాలా టైం పడుతుంది.
ఇక్కడ ఆతి తూతి అతుకు ఎయ్తాలి. ఓకే, ఆచి చూచి అరుగు వేయండి. దేవుడా, డ్యామేజ్ పడ్డది, కానీ ఆ డ్యామేజ్ ఎక్కువ పట్టలేదు, మళ్ళీ రికవర్ అవుతుందిలేండి. ఓకే, ఓపి ఎత్తు ఎత్తు వెళ్ళిపోతాం. ఇక్కడ తూతుకొని అడిగేస్తాం. ఓకే, తేపు ఫస్ట్ సేఫ్. ఓకే, ఇది సేఫే, ఇది సేఫే. అర్రే, ప్రతి ఒక్కటి సేఫ్ వచ్చానండి. నిజమే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం స్పాన్ అయ్యి ఫస్ట్ టైం ఆడుతున్నా ఈ రోజైతే అన్నీ సేఫ్ వస్తా. ఇది కూడా అలా వస్తే బాగుంటుంది. ఇది ఎందులో దూకుతాడు? సేఫ్ కాదు, సేఫ్ కాదు. ఓకే, సేఫ్. మొత్తానికి ఒకే అటెంప్ట్లో వచ్చేసాం. సో ఓకే, అట్ల మీదకి వెళ్తే ఏమి డై అయిపోము, అంటే మళ్ళీ కిందకైతే వెళ్ళిపోము. జస్ట్ డ్యామేజ్ అయితే పడితే అది తెలుసుకోండి. ఇంకోండి ఇలా డ్యామేజ్ పడుద్ది. ఓకే, మీరు ఎప్పుడైనా పై వరకు ఎక్కి పైనకి కిందకి గడిపారా పైనుంచి కామెంట్ చేయండి. అర్రే, ఇది చాలా ఈజీ. టింగ్ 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 టింగ్. ఓకే, ఇది ఈ గేమ్ నన్ను వెనక తోద్దాం అనుకుంటుంది. అసలుకే రన్నింగ్ రేస్లో లాస్ట్ వస్తా. ఇది అయితే నన్ను ఏం చేయలేదు, ఎందుకంటే రన్నింగ్ రేస్లో లాస్ట్లో వచ్చేది నేనే కాబట్టి. ఏంటి సమోసాలా ఇలా పెట్టారు గోడకి. ఇక్కడ ఇంకోటి ఉంటుంది చూసుకోండి. అక్కడ కనుక గ్రీన్ లైట్ కాడ రెడ్ లైట్ వెలిగి ఎవరైనా సరే ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే చూపిస్తాను చూడండి. కలర్ అయితే చేంజ్ అవుద్ది. లైట్ కలర్ ఉన్న వాటి మీద దూకండి, అప్పుడైతే సేఫ్. ఈ రెడ్ లైట్ మీద ఎవరైనా తొక్కు నుంచొని ఉంటే కనుక ఇలా ట్రై చేయండి, వాళ్ళనే బోల్తా కొట్టచ్చు. ఓకే, ఆడెవడు నాకన్నా దారుణంగా ఫ్లాష్ మ్యాన్లో వెళ్ళిపోతున్నాడు. సో ఓకే, ఇక్కడి నుంచి పరుగుల పందెమే అక్కడ వరకు మ్యాక్సిమం పైకి అయితే వచ్చేసాం. ఇక్కడి నుంచి ఆచి తూచి అద్దుకు ఎత్తుకొని పోవాలి. ఓకే, పైకి అయితే వచ్చేసాం. దేవుడా, ఇక్కడ కానీ పడ్డామా గుండె క్లిక్ అంటుంది, ఎందుకంటే చాలా పైకి వచ్చాం. నార్మల్గా అయితే చాలామంది అడ్డడిపోతారు ఇక్కడ పైకి ఎక్కనివ్వకుండా.
ఇప్పటికైతే మనది ఆరా ఎంత ఉంది, 424 అయితే ఉంది. ఇది కంప్లీట్ చేస్తే 100 పెరుగుతుంది. ఓకే, సో ఓకే వచ్చేసాం. ఈడెవడిటు. ఓకే, జాగ్రత్తగా పడ్డామంటే మళ్ళీ మొన్న ఒకసారి అలాగే ఇక్కడ వరకు వచ్చాను నిన్నైతే టమాలమని కింద అడ్డా. వెంటనే గేమ్ నుంచి బయటికి వెళ్ళిపోయి శుభ్రంగా పడుకున్నా. అంతలా ఉంది గేమ్ అయితే. చాలా జాగ్రత్తగా అయితే ఆడండి. ఇక్కడి నుంచి పడితే మనసు ఏదోలా అనిపిస్తుంది. అమ్మ బాబోయ్, జర్రా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అయిపోయినట్టే. ఇప్పుడు చూసారుగా ఎలా ఆడిపోను. ఇక్కడ ఫ్రీగా గన్ అయితే వస్తుంది. ఈ గన్ను వస్తుంది. నార్మల్గా ఎలా చూపిస్తుంది కానీ డబ్బులు చూపిస్తుంది తర్వాత అయితే. అలాగైతే ఏం లేదు, ఫినిష్ చేస్తాం. నేనైతే మ్యూజిక్ అయితే తగ్గిస్తా, కాపీరైట్ స్ట్రైక్ పడుతుందని మళ్ళీ. అందుకని స్ట్రైక్ సౌండ్ అయితే ఏం రాదు మ్యూజిక్. ఓకేనా? అరే ఈ గన్ను చాలా డిఫరెంట్గా ఉంది, దీంతో ఈజీగా వెళ్ళిపోవచ్చు పైకి. చూద్దాం. అర్రే ఏంటి ఇదే, నేనేడా చూడలే. ఒకసారి ఆగండి, ఆ పైకి వేసి చూద్దాం. మనం ఎక్కడికైతే నొక్కుతున్నామో వెళ్తూ అక్కడికైతే వెళ్ళిపోతాం. అర్థమైందా? చూపిస్తాను చూడండి. ఆ ఎల్లో దాని వరకు వెళ్తుంది. చూసారా ఎంత పైకి అయితే వచ్చేసామో. నార్మల్గా నడిచి రావడానికి చాలా టైం పడుతుంది ఇక్కడికి, కానీ దీంతో చాలా స్పీడ్గా వస్తున్నామే. ఇది చాలా సింపుల్గా ఉంది, ఒకసారి ట్రై చేద్దాం ఆగండి. ఓకే, ఇది ఎలాగైతే పైకి వెళ్ళిపోవచ్చు. ఒకసారి ఆగండి. అరే ఇంత సింపులా? ఓకే, మళ్ళీ సారి అయితే చూద్దాం. కిందకైతే దిగిపోయా. నెక్స్ట్ వీడియోలో అయితే పైకి ఎక్కడం దాంతో ట్రై చేద్దాం, సింపుల్గా అయిపోతుంది కదా. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే.